అత్యంత ప్రాముఖ్యమైన సమస్య ముస్లిం సోదరులకు సంబంధించి షాదీఖానా. ఈ షాదీఖానాను జగదీష్ కాలనీలో సుమారు 30 సంవత్సరాల పైన క్రితము చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కొంత జాగ కేటాయించి అక్కడ ఒక షాదీఖానాన్ని నిర్మించడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా అది అలానే ఆ కట్టారు, వదిలిపెట్టారు, ఎటువంటి ఉపయోగంలో లేక కొంతకాలం అటు ఇటు నడిచినా ఆ తర్వాత పూర్తి స్థాయిలో దాన్ని ప్రభుత్వం పట్టించుకోకపోవడం వల్ల గొడ్ల కొట్టంలా మారింది. స్వయంగా నేను కూడా అప్పుడు పనిచేసినటువంటి సుధాకర్ అనే వ్యక్తి ద్వారా, బండారు సుధాకర్ గారి ద్వారా మేమందరం కలిసి అదంతా బాగు చేసాము, ఏదో ప్రయత్నం చేసాము, అధికారులకు విన్నవించాము, అనేక రకాల స్టేట్మెంట్లు కూడా ఇచ్చాము. అయినా ప్రభుత్వం పట్టించుకోలేదు. ఆ షాదీఖానా లేకపోవడం వల్ల ముస్లిం సోదరులకి, మైనార్టీ సామాజిక వర్గానికి అనేక ఇబ్బందులు జరుగుతున్నాయి. తక్షణమే ప్రభుత్వం ఆ షాదీఖానాకు పూర్తి స్థాయి మరమ్మతులు చేసి ఆ షాదీఖానాను మళ్ళీ రీమోడల్ చేసి వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలన్నీ కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే bhadrachalam పట్టణంలో అనేక ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి. ప్రభుత్వ పాఠశాలలలో టాయిలెట్స్ లేక, కొన్ని సరైన ఫ్యాన్లు లేక, లైట్లు లేక, విద్యార్థులకు వసతులు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ వసతులు లేని కారణంగా పూర్తి స్థాయిలో విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో చదువుకునేది మా పేద పిల్లలు. ఆ పేద పిల్లలు ప్రైవేట్ పాఠశాలలోకి, ఆ కాన్వెంట్లోకి వెళ్ళి చదువుకునే స్తోమత లేకపోవడం వల్లనే ఇక్కడ చదువుకుంటున్నారు. ఇక్కడ అభివృద్ధి చేయాలనే చిత్తశుద్ధి ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులకు కానివ్వండి, అధికారులకు కానివ్వండి లేకపోవడం అనేది చాలా బాధాకరం. వీటిని తక్షణమే బాగు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి మహిళలు, వృద్ధులకు నా యొక్క చిన్న విన్నపం, ప్లస్ వాళ్ళకి నేను చేయవలసింది ఏంటంటే తక్షణమే గ్రామ పంచాయతీకి సంబంధించి ఎటువంటి పెన్షన్లు కానివ్వండి, ప్రభుత్వ పథకాలు కానివ్వండి, వృద్ధులకు, మహిళలకు సంబంధించి వాళ్ళకు ఒక ప్రత్యేకమైన సెల్ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ప్రతి కాలనీలో ఒక ప్రత్యేకమైన మానిటరింగ్ సిస్టమ్ని ఏర్పాటు చేసి ఆ కాలనీలో ఉన్న సమస్యలను ఒక 2-3 కాలనీలకి, 2-3 వార్డులకి కలిపి ఒక వ్యక్తిని నియమించి ఆ వ్యక్తి ద్వారా మనం సమస్యలను సేకరించి పరిష్కరించే దిశగా నేను ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. అలాగే ప్రతి కాలనీలో ప్రత్యేక మోడల్ కాలనీలుగా మార్చేందుకు అనేక రకాలుగా కృషి చేస్తాను. కాలనీలో ఉన్న సమస్యలన్నిటికీ పరిష్కారం చేసే విధంగా నా వంతు నేను ప్రయత్నం చేస్తాను. నాకు అవకాశం ఇవ్వండి, ఒక ఓటు వేయండి, ఓటుకి నోటుకి అమ్ముకోకండి. దయచేసి ముందు ఎవరికి ఓటేసినా నిస్వార్థంగా పనిచేసే వాళ్ళకు ఓటేయండి, స్వార్థపరులకు ఓటేయకండి. మీ ఓటు చాలా విలువైనది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మీకు ఓటు హక్కు ఇచ్చింది, దాన్ని ఒక కత్తిలాగా ఖడ్గంలాగా వాడుకొని మీ సమస్యలను, మీ చీకట్లని కత్తులతో పారదోలేందుకు ఉపయోగించాడు ఓటు అనే ఆయుధం. దాని ద్వారా మీ ఓటుని మంచి భవిష్యత్తు, మా భవిష్యత్తును మాకు మంచిగా చేయగలుగుతాడని మీ సేవకుడికి ఒకడిని ఎన్నుకోండి. అది ఎవరైనా సరే మంచి చేద్దాము అని అనుకున్న వాడిని ఎన్నుకోండి. నా వరకు నేను వ్యక్తిగతంగా నాదొక మనవి, నేను ఏది చెప్పానో అది చేస్తాను అనే నమ్మకం నాకుంది. ఒక్క అవకాశం ఇవ్వండి, ఒక ఓటు వేయండి. నేను చేయగలను అనే నమ్మకం ఉంటే ఒక 10 మందికి తెలియజేయండి. ఓటు వేయడం ద్వారా, ఓటు వేయకపోవడం కూడా చట్టరీత్యా నేరం. ప్రతి ఒక్కళ్ళు ఓటు వేయాలి. ఓటు వేసి నన్ను గెలిపించినట్లయితే మీకు ఏదైతే హామీ ఇస్తున్నానో నా టర్మ్లో ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాల కాలంలో సుమారు నేను చెయ్యకపోతే నన్ను నిలదీసి నన్ను బాజాప్తుగా అడిగే హక్కు మీ అందరికీ ఉంటుంది. ఇక్కడ ఏ పంచాయతీ పరిధిలో ఎటువంటి రాజకీయాలు నా హయాంలో జరగవు. నన్ను ఓటేసి గెలిపిస్తే నా దగ్గర ఎటువంటి రాజకీయాలు లేకుంటే స్వార్థపరమైనటువంటి కుట్రలు కుతంత్రాలు ఇవేమీ జరగవు. పంచాయతీ అభివృద్ధే ముఖ్యం. పంచాయతీ నమ్ముకునే పరిస్థితి ఎప్పుడు ఎటువంటి చెయ్యనని మీ అందరికీ మాటిస్తూ దయచేసి ఓటు వేయండి, భారత రాజ్యాంగాన్ని కాపాడండి, ఓటుని నోటు కోసం అమ్ముకోవద్దని నా మనవి.